నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహిళా దినోత్సవ సందర్భంగా మీర్పేట్ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు ఇరవై ఏడవ వార్డు శ్రీలా హిల్స్ కాలనీ పద్మశ్రీ మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె చేసిన సేవలు మరియు నిరుపేదల ఆదుకున్న సేవలు ఈ రోజు మహిళా దినోత్సవ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. మీర్పేట్ విలేజ్, బాలాపూర్ మండల్, రంగారెడ్డి జిల్లా.
ఇక్కడ మన బీసీల దాంట్లో ఇప్పించింది భాగ్యలక్ష్మి అక్క అవార్డు ఇప్పించింది, ఇల్లు ఇప్పించింది.
మేడం వీడియో మస్తు వచ్చింది, మంచి తీసి.
సాక్షి అన్న తిట్టి తిట్టి పెట్టింది.
మంచి వచ్చింది చూడండి. అందుకే నాకు పాయింట్ పెరుగుతుంది అన్నట్టు ఉంటది. కానీ
ధన్యవాదాలు. మరియు నేను మీర్పేట్ కంటెస్టెంట్ కార్పొరేటర్గా రెండు వేల పంతొమ్మిదిలో చేసినట్టు, మరియు నేను ఎలలేని సేవలు చేసినందుకే ఇలా మా పార్టీ నన్ను గుర్తించి మరియు కరోనా టైంలో ప్రతి ఒక్కరికి అండదండలుగా ఉండి మరియు వాళ్ళకి నిత్యావసర వస్తువులు కానీ ప్రతి ఒక్కటి హాస్పిటల్ కానీ ఏ దానికైనా నేను ముందుండి ప్రతి ఒక్కరికి సేవలు ఎలలేని సేవలు చేసిన. అందుకే ప్రతి ఒక్కరూ నన్ను గుర్తించి మరి మన మీర్పేట్ కార్పొరేషన్ల అధ్యక్షురాలు పదవి ఇచ్చిర్రు. మరియు ముందస్తు మన మహిళా దినోత్సవం మన తెలంగాణ ప్రజల మహిళలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మరియు ఈ మీర్పేట్ కార్పొరేషన్లో ప్రతి ఒక్క మహిళ కానీ అందరూ ప్రతి స్థాయిలో ప్రతి రంగంలో ముందుకు రావాలని ప్రతి మహిళకు నేను ఇచ్చే సలహా, ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉంటే ఏమి తెలియదు మనకు. ప్రతి ఒక్కరూ ఏదానికైనా సరే ముందుండి ప్రతి ఒక్క మహిళ ఏ రంగంలో అయినా కానీ ముందు స్థాయికి రావాలని మా మహిళలందరూ కోరుకుంటూ ప్రతి ప్రతి ఒక్కరూ ఏ మహిళ అయినా మనము ప్రతి పనిలో కానీ ఈమెకు సాధ్యం కానిది ఏం లేదు అని అనేలా మనము సాధించి సాధించుకోవాలని ప్రతి ఒక్క మహిళకు నేను తెలుపుతున్నాను. నేను ఒక మహిళగానే ఉన్నా ఇంట్లో ఉండి ఒక నా పెళ్ళయి ఒక నాలుగు సంవత్సరాల వరకు కూడా నేను ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్క రంగానికి నేను పోయి ఏ మీటింగ్లో కానీ ఏది కానీ పోయి నేను మహిళగా నేను ఏ దాంట్లో అయినా ప్రతి ఒక్కరికి సేవ చేద్దామని ఈ రాజకీయంలోకి వచ్చిన నేను. సేవ అనేది నేను చిన్ననాటి నుంచి వెళ్ళి సేవ చేస్తున్నా. అది ఆ సేవ అనేది నాకు ఈ రాజకీయంలో దొరుకుతుంది ఇంకా ఎక్కువ అని నేను వచ్చిన ఇటు రాజకీయంలోకి. కానీ రాజకీయం అనేది ఒక రణరంగము. అందులో ప్రతి ఒక్కటి మనం సాధించుకోవచ్చు, ప్రతి ఒక్కటి ఉన్నత స్థాయిలోకి వెళ్ళొచ్చు. డబ్బు అనేది ఒకటి ఉంటే చాలు, అందులో ఏ దానికైనా మనము సాధించవచ్చు. ప్రతి మహిళ డబ్బు లేకున్నా రావాలి, డబ్బు ఉన్నా రావాలి, ఏం కాదు. సేవ అనేది దేవుడిచ్చిన ఒక గొప్ప వరము. ఇది అందరికీ ఉండదు, పది మందిలో ఒకరికి మాత్రమే ఉంటుంది ఈ సేవాభావము. సేవ చేసే వాళ్ళ కూడా ప్రతి వేరే వాళ్ళు ఓర్వలేక మనని మళ్ళా విమర్శల దారిలో చెప్ చెప్తారు, మీరు ఎందుకు ఈ సేవ చేయడము అవసరమా అని. ఓ ఒక మహిళగా చేస్తుంటే ఓర్వలేక నన్ను ఎంతోమంది అన్నారు. కానీ ఎవరేమన్నా నేను ముందుకెళ్ళి నేను ఒక మహిళగా సాధించుకున్నాను. ప్రతి ఒక్కరూ మన మీర్పేట అంతా సేవలు నేను గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ కూడా ఒక ట్వంటీ థౌజండ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు లేని వాళ్ళకి కానీ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా అవసరం అని ఆ రోజు ప్రతి ఒక్కరికి ఇచ్చిన కాబట్టి ఈరోజు నన్ను పార్టీ గుర్తించి ఒక మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చింది నాకు. ఈ మహిళా అధ్యక్షురాలు ఇచ్చినందుకు ఈ పార్టీ తరఫున అందరికీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి అన్న, జై జై రేవంత్ రెడ్డి అన్న, జై కాంగ్రెస్.